హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు మనం బిగ్ బాస్ రివ్యూ తెలుసుకునే ముందు నిఖిల్ గురించి మాట్లాడుకుందాం. నిఖిల్ గురించి కొంచెం మాట్లాడుకున్న తర్వాత అసలు బిగ్ బాస్ ఈ రోజు ఏం జరిగిందనేది తెలుసుకుందాం. ఈ రోజు నిఖిల్ మూడోసారో నాలుగోసారో I think chief గా ఎన్నికయ్యాడు. మరొకసారి శక్తి టీమ్ కి తను చీఫ్ గా ఎన్నికయ్యాడు. అయితే ఫస్ట్ వీక్ నుంచి హౌస్ ని లీడ్ చేసుకుంటూ వస్తున్నాడు నిఖిల్. ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా చేసుకుంటూ అందరికన్నా తన పర్ఫార్మెన్స్ కానివ్వండి, లీడర్షిప్ క్వాలిటీస్ కానీ తను చూపించుకుంటూ వస్తున్నాడు. ఈ థర్డ్ వీక్ వరకు కూడా నిఖిల్ హౌస్ మొత్తాన్ని తను రన్ చేసిన విధానం కానివ్వండి, అయితే ఈ 3 వీక్స్లో కూడా, అంటే ఫస్ట్ వీక్ కానివ్వండి, సెకండ్ వీక్లో కానివ్వండి, అంటే 3 టీంలు ఉండటం, ముగ్గురు చీఫ్లు ఉండటం, అయితే ఆ 3 టీముల్లో కూడా నిఖిల్ టీమే చాలా చిన్నది అవ్వటం, అయినా సరే ఇద్దరు సభ్యులు ఉన్న టీం అయినా సరే టాస్క్ల విషయంలో వీళ్ళిద్దరు అంటే నిఖిల్ పర్ఫార్మెన్స్ కానివ్వండి, టీంని రన్ చేసిన విధానం వల్ల అతను మళ్ళీ అతిపెద్ద టీంకి అంటే పెద్ద క్లెయిమ్కి లీడర్గా చీఫ్గా ఎన్నిక అవటం జరిగింది. ఫస్ట్ నుంచి ఈ 3 వారాలు తనే హౌస్ని లీడ్ చేస్తున్నాడు. ఈ క్రమంలో అతను ఎన్నో సవాళ్ళని ఫేస్ చేశాడు. ముఖ్యంగా ఎన్నో విమర్శలను ఎదుర్కొన్నాడు. చాలా మంది అతన్ని నానా మాటలు అన్నారు, పార్షియాలిటీ చూపిస్తున్నాడు అని చెప్పారు, బయాస్ అని పదాలు వాడారు. అలా రకరకాలుగా అంటే అన్ని జరుగుతున్నాయి. అన్నింటినీ తను ఫేస్ చేస్తా వస్తున్నాడు. కొన్ని కొన్ని చోట్ల బాగా ఎమోషనల్ అయ్యాడు, కొన్ని చోట్ల అరవాల్సిన చోట అరిచాడు. గేమ్ విషయంలో ఎక్కడ తగ్గలేదు. అయితే ఈ క్రమంలో థర్డ్ వీక్ లో కూడా ఇప్పుడు చీఫ్ ఎన్నిక అనేది జరుగుతుంది. ఈ చీఫ్ ఎన్నికకు సంబంధించి కూడా తాను తనకు పోటీదారుని ఎన్నుకునే విషయంలో కూడా హౌస్ నుంచి కాస్త ఉన్న సభ్యుల నుంచి వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ మొన్న జరిగిన కోడిగుడ్డు టాస్క్ లో నిఖిల్కి రెడ్ ఎగ్ అనేది నిఖిల్కి దొరికింది. అది కంప్లీట్ గా తను తీసుకోవాల్సిన నిర్ణయం. కాకపోతే తను ఎవరినైతే సెలెక్ట్ చేసుకుంటాడో వాళ్ళతో తిను పోరాడి చీఫ్గా ఎవరు ఎలక్షన్ అంటే ఎవరైతే సెలెక్ట్ అవుతారనేది ఈ వీళ్ళిద్దరి మధ్య జరిగిన కాంపిటీషన్ బట్టి ఉంటుంది. అయితే ఈ క్రమంలోనే సీత చీఫ్ అవ్వాలని చాలా కోరుకుంది. సీత, కిరాక్ సీత చీఫ్ అవ్వాలని చాలా ఆశపడింది. ఒక రకంగా ఆ రెడ్ ఎగ్ నాకు ఇవ్వాలని చెప్పి ఇండైరెక్ట్గా తను ఎవరు మన నిఖిల్ దగ్గరికి వెళ్ళి తను ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నిఖిల్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు అనే విషయంలో ఒక చిన్న drama పార్ట్ అక్కడ జరిగింది. ఏంటంటే ఫస్ట్ నుంచి సోనియా, పృథ్వీ, నిఖిల్ వీళ్ళ ముగ్గురు ఒక టీం లాగా ఉంటున్నారు అనేది బయట అందరికీ తెలిసిన విషయంలో, హౌస్లో కూడా అందరికీ తెలుసు వీళ్ళు ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ అను లేకపోతే what ever it ఏదైనా అనుకోనివ్వండి. నిఖిల్ సోనియాని ప్యాంపర్ చేయటం, పృథ్వీ చేయటం, పృథ్వీని నిఖిల్ చేయటం, ఇలా ఒక ట్రయాంగిల్ స్టోరీ ఒకటి రన్ అవుతా ఉంది. ఈ క్రమంలో నిఖిల్ సోనియాకే ఇస్తాడని అన్న వాళ్ళు కూడా ఉన్నారు రెడ్ ఎగ్. కాకపోతే ఇక్కడ విషయం ఏమైతుందంటే నిఖిల్కి సోనియాకి మధ్య కొన్ని క్లాష్లు వస్తాయి మధ్య మధ్యలో. అంటే ఫుడ్ విషయంలో కానివ్వండి, ఒక టీంని లీడ్ చేయాలంటే నిఖిల్ కొన్ని కొన్నిసార్లు సందర్భాల్లో తడబడే అవకాశం ఉంది. అందరికీ వెళ్ళి తినండి అని చెప్పి ఫుడ్ నోటికి అందించి మా ఇవ్వలేరు కదా, ఎవరి ఆకలి వాళ్ళు చూసుకోవాలి కదా. సోనియా ఈ విషయంలో కాస్త ఓవర్ యాక్షన్ చేయటం, అందరి ముందు నిఖిల్ని ఏదో అనటం, నిఖిల్ కూడా కొంచెం అనవసరంగా నా పర్సనల్స్ దాకా వస్తుంది, మనం హద్దుల వరకు ఉండగలుగుతాం కదా, ఈ రెడ్ ఎగ్ తనకే ఇస్తాను, ఎలా తను లీడ్ చేస్తో చూద్దాం ఒకవేళ చీఫ్ అయితే అని చెప్పి నిఖిల్కి ఆ ఐడియా ఉంది. అంటే సోనియాని వాంటెడ్గా సోనియానే చెయ్యాలి అన్న థాట్ నిఖిల్కి లేదు. ఇక్కడ జరిగింది ఏంటంటే సోనియాకి కష్ట నష్టాలు తెలియాలి, ఆ లోటుపాట్లు తెలియాలి. ఇంకొకటి నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను, ఎన్నిటిని కవర్ చేసుకుంటా హౌస్ని రన్ చేస్తున్నాను అన్న విషయం తనకు తెలియాలని చెప్పి నిఖిల్ ఏం చేశాడు, ఈ రెడ్ తనకు వచ్చిన రెడ్ ఎగ్ని సోనియాకి ఇవ్వటం జరిగింది. ఈ విషయంలో సీత చాలా ఫీల్ అయింది. నేను అడిగాను కదా, నాకు కొంచెం టైం పడుతుంది, నేను కోలుకోవటానికి, నాతో మాట్లాడొద్దు, ఇలా కొంచెం కొంచెం ఒక ఎమోషనల్ పార్ట్ జరిగింది. కానీ సీతకు మాత్రం ఒక మైండ్లో పడిపోయింది ఏంటంటే నిఖిల్ని విమర్శించాలి అని. ఇంకా తనకు ఒకటి పడితే అంతే, విమర్శిస్తానే ఉంటుంది ఈ వీక్ అంతనో లేకపోతే 2-3 వారాలు. లేకపోతే మన ప్రేరణ విషయంలో చూసాం, సీత ఎంతగానో ప్రేరణని ఇచ్చేసింది. డస్ట్బిన్ అది దాన్ని 2 వారాలు దాన్ని సాగదీసి సాగదీసి నామినేషన్స్లో బాగా ఉపయోగించింది. ఇప్పుడు నాకు తెలిసి నిఖిల్ని కూడా ఈ రకంగానే ఈ 1 వీక్ 2 వీక్స్ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ 7 సీజన్లలో జరగని విషయం ఒకటి ఈ సీజన్లో జరిగింది. ఏంటంటే బిగ్ బాస్ని ఎదిరించడం. ఎదిరించడం మీన్స్ నేను హౌస్లో ఉండను అని చెప్పి బతిలాడుకొని గోడలు దూకి వెళ్ళాలనుకునే కంటెస్టెంట్స్ ఉన్నారు కొంతమంది, అలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, అలా ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఈసారి బిగ్ బాస్కి రివర్స్ అయ్యి బిగ్ బాస్ని విమర్శిస్తున్న వ్యక్తుల్ని సీజన్ 8లో చూస్తున్నాం. వారికి ఈసారి వీకెండ్లో నాగార్జున మంచి గానా బజానా రెడీ చేసి ఉంచుతాడని అనుకోవాలి. ఆ వ్యక్తి ఎవరో కూడా మనందరికీ తెలుసు, అభయ్. అభయ్ ఒక రకంగా బిగ్ బాస్ కంటే మనం గొప్ప అన్న రేంజ్లో మాట్లాడుతున్నాడు. ఇదేం టాస్కులు, పిచ్చి టాస్కులు, బుర్ర లేదు బిగ్ బాస్ అన్నట్టుగా మాట్లాడారు. అంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది Bigg Boss, Bigg Boss bias అంటే పార్షియాలిటీ చూపిస్తుంటే పక్షపాతం చూపిస్తున్నాడు అన్నట్లుగా మాట్లాడాడు. అయితే ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బిగ్ బాస్ ఒప్పుకోడు. అది కరెక్ట్గా చూపించింది అక్కడ. ఏంటంటే ఎవరికైతే ఇక్కడ ఇష్టం లేదో, ఎవరైతే బిగ్ బాస్లో ఉండకూడదు అనుకుంటున్నారో, బిగ్ బాస్ కంటే మీరు ఎక్కువ అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళు గెట్ అవుట్.
అంతే, మీరు వెళ్ళిపోండి, ఇగో డోర్లు ఓపెన్ చేస్తున్నాం అని చెప్పి డోర్లు ఓపెన్ చేశాడు బిగ్ బాస్. మరి వెళ్ళిపోలేదే, ఎందుకు వెళ్ళిపోలేదు? మీరు గొప్పోళ్ళు, బిగ్ బాస్ కంటే చాలా పెద్దోళ్ళు కదా. అబ్బాయి అలానే ప్రవర్తిస్తున్నాడు. ఏంటంటే నేను వీటికి అతీతుణ్ణి అన్నట్టుగా చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నాడు అబ్బాయి. ఫస్ట్ 2 వారాలు చాలా మంచి, చాలా ఒబీడియంట్గా అనిపించిన అబ్బాయి థర్డ్ వీక్లో చాలా యాటిట్యూడ్ చూపిస్తున్నాడు. టీంని రన్ చేసే శక్తి తనకు లేదని అక్కడ అర్థమైపోయింది. ఎందుకంటే టాస్క్ అంత ఉధృతంగా జరుగుతున్నప్పుడు ఎగ్స్ని కాపాడుకోకుండా 2 చేతులు ఎత్తి హాయిగా రెస్ట్ తీసుకుంటా ఫెయిల్ అయ్యారు కాబట్టి మీకు అసలు అవకాశం లేదు, మీరు ఫెయిల్ అయ్యారు కాబట్టి చీఫ్గా ఉండే అర్హత మీకు లేదని చెప్పి బిగ్ బాస్ తీసేయటం జరిగింది. దాని తర్వాత రూమ్లోకి వెళ్ళి బిగ్ బాస్ మీద, బిగ్ బాస్ టాస్కుల మీద అతను చేస్తున్న కామెంట్స్ జనాలు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే చాలా చాలా గర్వంతో అభయ్ చేసిన ఈ కామెంట్స్ ని బయట కూడా ఎవరు ఒప్పుకోవట్లేదు, ఆడియన్స్ కూడా. అయితే బిగ్ బాస్ బయటికి వెళ్ళిపోమంటే వెళ్ళిపోలేకపోయాడు. పైదిరిగా లోపలికి వెళ్ళిన తర్వాత నేను అన్ని బిగ్ బాస్ రూల్స్ పాటిస్తున్నాను, నేను ఏమనలేదు, కావాలంటే నాకు కన్ఫ్యూజన్ రూమ్కి పిలిస్తే నేను క్లారిటీ ఇస్తానని చెప్పి అప్పుడు కూడా తను అదే కాన్ఫిడెన్స్తో బిగ్ బాస్ మీద రివర్స్గానే మాట్లాడుతున్నాడు అభయ్. ఈ విషయంలో నాగార్జున ఎటువంటి క్లాస్ వీక్తాడు, అభయ్ని ఎలా డీల్ చేస్తాడు అనేది మనం వీకెండ్ ఎపిసోడ్లో చూడొచ్చు. అసలు వీళ్ళకి ముందు బిగ్ బాస్లోకి వచ్చేటప్పుడు అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తారు వాళ్ళు. కానీ అభయ్ ఫస్ట్ నుంచి ఫుడ్ విషయంలో కానీ ఈ విషయంలో తేడా చేస్తున్నారన్న ఆ ప్రాసెస్లోనే ఉంటున్నాడు. సరే, ఈసారి ఏం జరుగుతుంది ఏంటనేది మనకి ఇంకొక రోజులో తెలుస్తుంది. వీకెండ్ వచ్చేస్తుంది. ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది కూడా ఉత్కంఠగానే ఉంది. సో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అభయ్ చేసిన పనికి ఆ టీం సభ్యులంతా శిక్ష అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఈసారి వాళ్ళకి చీఫ్ లేడు, రేషన్ విషయంలో కూడా కోత పెట్టే అవకాశం ఉంది. సో అభయ్ చేసిన పని వల్ల వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది. ఇది ఈరోజు జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్ సంబంధించిన రివ్యూ. రేపు నాగార్జున ఎంటర్ అవబోతున్నాడు. Weekend Saturday first day Nagarjuna ఎవరికి క్లాస్ తీసుకుంటాడు ఏంటనేది చూడాలి. ఇందులో పృథ్వీ అగ్రెసివ్గా ఆడాడు. పృథ్వీకి రెడ్ కార్డ్ ఇస్తాడన్న ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతుంది. పృథ్వీ అగ్రెసివ్గా ఆడినా సరే కరెక్ట్గా గేమ్ ఆడాడని చాలా మంది ఆడియన్స్ కామెంట్ చేస్తున్నారు. సరే, అతను ఆడిన దాంట్లో ఎంతవరకు కరెక్ట్ ఉంది, అతను అగ్రెసివ్గా వెళ్ళి మీదకి వెళ్ళి మాట్లాడటం అనే దాని మీద కాస్త వార్నింగ్ పడే అవకాశం ఉంది. అభయ్కి మాత్రం కంప్లీట్గా వార్నింగ్ పడుతుంది. వెళ్ళిపో అని చెప్పి నాగార్జున అన్నా అనొచ్చు, చెప్పలేం. అంటే అభయ్ ఆ రేంజ్లో మాట్లాడాడు. సో ఇంకెవరెవరు క్లాస్ పడవచ్చు ఏంటి, ఈ నామినేషన్స్లో ఉన్న వాళ్ళు ఎవరు బయటికి వెళ్ళిపోతున్నారు అనేది ఈ వీకెండ్లో మనకి తెలుస్తుంది. So minute to minute updates కోసం, బిగ్ బాస్ సంబంధించిన మినిట్ టు మినిట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. Asianet News తెలుగులో బిగ్ బాస్ మైక్రోసైట్ సంబంధించి కూడా క్లిక్ చేయండి. బిగ్ బాస్ అప్డేట్స్ అన్ని మీకు అందులో కనిపిస్తాయి. సో చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.